Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజైతే వీడియోలో మనం కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఇక్కడ నేనైతే 2 కొబ్బరికాయలు తీసేసుకొని ఫ్రెష్గా పగలగొట్టేసుకొని ఇలా సన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. లైక్ ఇక్కడ మీరు ఈ కొబ్బరి సన్నగా తురుముకోవచ్చు, కాకపోతే ఇలా ట్రై చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాక వాటర్లో వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా శుభ్రంగా కడిగేసేయండి. మనం అనుకుంటాము కొబ్బరి ముక్కలే కదా, సో క్లీన్గానే ఉంటాయి కదా అని చెప్పేసి, కాకపోతే చాలా దీనిలో డస్ట్ అనేది చాలా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒక 2 టైమ్స్ వాటర్లో అయితే బాగా వాష్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా వాటర్ ఎంత వచ్చిందో. ఈ వాటర్ అంతా కూడా పడేసాక ఇవన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకొని, మరీ స్మాష్గా కాకుండా అలానే మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చాగా అయితే మిక్సీలో వేసేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకున్నట్లయితే కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే చాలా బాగుంటుంది, కొబ్బరి కొబ్బరిగా ఉండకుండా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మనం లైక్ తురిమి యాడ్ చేసుకున్నా సరే అంత టేస్టీగా ఉండదు. ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఈ విధంగానే చేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఈ కొబ్బరి అంతా కూడా ఒకసారి అంతా ఒక బౌల్ తీసుకొని వేరొక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ ఏదైనా చిన్న చిన్న కొబ్బరి ముక్కలు ఉంటే మళ్ళీ దాన్ని రిపీట్గా ఇంకోసారి ఒకసారి వేసుకోండి మిక్సీలో, మెత్తగా అయిపోతుందన్నమాట. చూసారు కదా, అంతా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేనైతే 2 కొబ్బరికాయలకి ఇలా ఫుల్ బౌల్ అంతా కూడా వచ్చేసింది నాకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని కొద్దిగా బెల్లం తీసేసుకోండి. బెల్లం అంతా కూడా ఇలా చేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ వేయద్దు. అలాగే 2-3 ఇలాచీ తీసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న బెల్లం అంతా కూడా లైక్ ఈ వాటర్లో బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి ఇక్కడ బెల్లం పాకం అనేది కరెక్ట్గా రావాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. మరీ ముదురు పాకం అయితే అంత టేస్టీగా ఉండదు. అలా లేతగా కాకుండా ఒక మీడియం సైజ్గా ఈ బెల్లం పాకం ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే మీరు ఒక బౌల్లో వాటర్ యాడ్ తీసుకొని ఈ బెల్లం అందులో కొంచెం యాడ్ చేసుకొని పాకం గట్టిగా అయిందో లేదో కూడా టెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి.
ఇప్పుడు పాకం అంతా కూడా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉంచేసుకొని మనం మిక్సీలో వేసి పెట్టేసుకున్న కొబ్బరి తురుమంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి మొత్తంగా కూడా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చాలామంది ఇలా వేసుకోగానే మిక్స్ చేశాక స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తారు. అలా ఆఫ్ చేయొద్దండి. ఆఫ్ చేస్తే మనకంత టేస్ట్ అనేది కొబ్బరి ఉండలకు రాదన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒకసారి అంతా కూడా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకున్న ఈ కొబ్బరి ఈ బెల్లం పాకంలో అంతా కూడా పట్టేంత వరకు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు కరెక్ట్గా ఇది 3 నుంచి 4 మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసేసుకుంటా ఉండండి, లేకపోతే కిందంతా కూడా మాడిపోతుందన్నమాట. కొబ్బరి మాడిపోతే మనకు కొబ్బరి ఉండల్లో మాడు స్మెల్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఎక్కడా కూడా మాడిపోకుండా ఇలా ఒకసారి మధ్య మధ్యలో బాగా మిక్స్ చేసేసుకొని, చూసారు కదా కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. వేడి వేడిగా చేస్తే అంత టేస్టీగా ఉండదండి, చల్లారిపోయాక చేస్తే ఉండలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాలనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఒకవేళ తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే దీనిని స్కిప్ చేసేయండి, టోటల్గా ఆప్షనల్ అన్నమాట. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే ఇలా లాస్ట్లో నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటాను. అప్పుడే లైక్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక్కొక్కటి తీసి ఇలా కొబ్బరి ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. చిన్న చిన్న ఉండలుగా, లైక్ మీకు ఏ సైజు ఉండలు కావాలనుకుంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మంచి టేస్టీ ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం కావాలనుకుంటే వీటిని ఫ్రిడ్జ్లో కూడా స్టాక్ చేసుకోవచ్చండి. చాలా రోజులు పాడవకుండా ఉంటుందన్నమాట. లైక్ కొబ్బరి అంటేనే ఎక్కువ కాలం ఉండదు, పాడైపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఉండలనేది పాడవమండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. పర్యటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.